రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం సుద్దల గ్రామంలో యంగ్ యాదవ యూత్ ఆధ్వర్యంలో దొడ్డి కొమరయ్య విగ్రహం ఏర్పాటు చేసి ఆదివారం రోజున విగ్రహాన్ని MPTC Mamata Mahesh Yadav, single window vice chairman Kashaveni Mahesh Yadav, Yadav కులస్తులు, తాజా మాజీ నాయకుల చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గొల్ల కులానికి చెందిన దొడ్డి కొమరయ్యను స్ఫూర్తిగా తీసుకుని అందరూ ముందుకు వెళ్లాలని అన్నారు. భూమి కోసం, భుక్తి కోసం చిన్న వయసులో తెలంగాణ కోసం అమరుడయ్యారని అన్నారు. జిల్లాలో రెండవ విగ్రహం పెట్టుకోవడం జరిగిందన్నారు. విగ్రహాలు పెట్టుకోవడమే కాకుండా వారి జయంతి, వర్ధంతులు కూడా ఘనంగా నిర్వహించాలని అన్నారు. దొడ్డి కొమరయ్య యాదవ్ కులంలో పుట్టడం యాదవులకు గర్వకారణమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ ఉప్పుల దేవలక్ష్మి శంకర్, మాజీ ఉప sarpanch Erravelli Nagaraju, Kolanur single window vice chairman Kashaveni Mahesh, మాజీ మండల పరిషత్ ఉపాధ్యక్షుడు కచ్చకాయల ఎల్లయ్య, ఆంబోజ లక్ష్మీ నారాయణ, మాజీ విద్యా కమిటీ చైర్మన్ ఎర్రవెల్లి విజయ్, నాయకులు కచ్చకాయల మహేష్, భూమేష్, యంగ్ యాదవ యూత్, శ్రీకృష్ణ యాదవ సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మన స్వర్గీయులు దివంగత నేత దొడ్డి కొమురయ్య గారి గారు, single window vice chairman Mahesh Yadav గారు, ఎర్రవెల్లి ఉప సర్పంచ్ ఎర్రవెల్లి నాగరాజు ఉప సర్పంచ్ గారు విగ్రహ ఆవిష్కరణ. జై తెలంగాణ, జై జై తెలంగాణ, తెలంగాణ బిడ్డ దొడ్డి కొమురయ్య, జై తెలంగాణ.
ఉత్సవానికి వచ్చినటువంటి గ్రామ సర్పంచ్కి మరియు ఉప సర్పంచ్కి, మాజీ ఎంపీటీసీలకు, సింగిల్ విండో వైస్ చైర్మన్ గారికి, వివిధ సంఘాల అధ్యక్షులకు, ఉపాధ్యక్షులకు, వార్డు సభ్యులకు, ముందున్నటువంటి అధ్యక్షులకు ప్రతి ఒక్కరికి గాను యూత్ వారందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన గ్రామంలో ఎంతో ఘనంగా విగ్రహావిష్కరణ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. దొడ్డి కొమరయ్య అంటే తెలంగాణ రైతాంగ పోరాట యోధుడు, మనం తలుచుకోవాల్సిందే. మన యాదవ్స్లో మన విలేజ్ రెండో స్థానంలో పేరొందింది. ఎందుకంటే దొడ్డి కొమరయ్య విగ్రహ ఆవిష్కరణ రెండో స్థానంలో మన ఊరు ముందుంది కాబట్టి చాలా సంతోషంగా ఉంది. యూత్ వారందరికి కూడాను ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాను. విగ్రహావిష్కరణ చేసుకోవడమే కాదు, వర్ధంతి జయంతి కూడా ఇంత ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా యొక్క తెలియజేస్తున్నాను.
తెలంగాణ కోసం తొలి అమరుడు అయ్యాడు దొడ్డి కొమురయ్య. మన యాదవ కులంలో పుట్టడం మనకందరికీ గర్వకారణం. ప్రతి ఒక్క యాదవుడు దొడ్డి కొమురయ్యను స్మరించుకుంటూ ఆయన జయంతులు కానీ వర్ధంతులు కానీ ప్రతి ఒక్కటి ఖచ్చితంగా చేయాలి, ప్రతి ఒక్కటి చేయాలి. యాదవులు ఎక్కడుంటే ధర్మం న్యాయం అక్కడే ఉంటది అన్నట్టు మనం నిరూపించుకోవాలి. ప్రతి ఒక్క మా యాదవ యూత్ సభ్యులు ఇటువంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలి. ప్రతి ఒక్క కార్యక్రమానికి మా సహకారాలు ఖచ్చితంగా ఉంటాయి. ఈరోజు దొడ్డి కొమరయ్య విగ్రహావిష్కరణ చేసుకోవడం చాలా సంతోషకరం. ఎందుకంటే రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఇది రెండో విగ్రహం, ఒకటి జోగాపూర్, ఇంకొకటి సుద్దాల. అంటే మనం మంచి ప్రోగ్రాం చేస్తున్నాం, దీని అర్థం. ఇటువంటి కార్యక్రమాలు మా యాదవ్ యూతులు ముందుండి నడిపించాలి. నేను కూడా యూత్ కాబట్టి నా సహాయ సహకారాలు ఖచ్చితంగా ఉంటాయి. యాదవ సహకారం, నా సహాయ సహకారం ఖచ్చితంగా ఉంటాయి. నేను యాదవ కులంలో పుట్టడం, నేను యాదవుడు అని చెప్పుకోవడం నాకు చాలా గర్వకారణం. ప్రతి ఒక్క యూత్ సభ్యుడు, నా పేరు మహేష్ యాదవ్, నా పేరు నారాజ్ యాదవ్, నేను పరశురామ్ యాదవ్ అని మీరు కూడా గర్వంగా ప్రతి ఒక్కరూ చెప్పుకోవాలి. యాదవుడు అంటే శాసించేవాడు, యాదవుడు అంటే ఏదైనా గెలిచేవాడు అన్నట్టు మనం నిరూపించుకోవాలి.
పోరాటంలో తన యొక్క ప్రాణాలను అర్పించిన గొప్ప యోధుని విగ్రహాన్ని మనం ఇలా నిర్మించుకోవడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. కాబట్టి పోరాటం అనేది మనలో నుంచే పుట్టాలి. పుట్టిన పోరాటానికి ఎవరో రావాల్సిన అవసరం లేదు. ఒక్కడిగా బయలుదేరిన కొమరయ్యకు ఒకరొకరుగా అంచెలంచెలుగా తనకు వెన్నుదన్నుగా ఉండి ఆ పోరాటంలో భూమి కోసం మరియు పేద ప్రజల యొక్క హక్కుల కోసం పోరాడినటువంటి ఓ గొప్ప యోధుడు మన దొడ్డి కొమరయ్య అని చెప్పుకుంటాం. తన సోదరుని యొక్క సహకారంతో కొండయ్య గట్టమ్మల యొక్క కొడుకు పుట్టిన వారి ఇద్దరి సంతానంలో కొమరయ్య అందరికంటే ముందు ఒక తుపాకీ గుండుకు తన ప్రాణాలను అర్పించినటువంటి ఒక గొప్ప యోధుడు మన దొడ్డి కొమరయ్యగా మనం చెప్పుకుంటున్నాము. వారి యొక్క సేవలను స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణ ఉద్యమం ఆ రోజులలో ముందుకు పోవడానికి కొమరయ్య యొక్క అమరత్వమే నిదర్శనంగా నిలిచింది. కాబట్టి ఉద్యమాలు ఎప్పుడైనా రావచ్చు. 60 సంవత్సరాల్లో తెలంగాణ కొరకు ఎంతో మంది అమరులై వారి యొక్క ప్రాణాలను, వారి యొక్క సర్వాన్ని కోల్పోయిన కుటుంబాలు కూడా ఉన్నాయి. ఈ రోజు మనకు తెలంగాణ సాధించుకున్నామంటే వారి కొంతమంది కన్నతల్లుల యొక్క కడుపు కోతను కూడా మిగిల్చిన రోజులు. తెలంగాణలో ఎంతో ఉవ్వెత్తున ఎగిసినటువంటి ఉద్యమంలో అసలు బాసిన 1200 మంది విద్యార్థులు కూడా ఈరోజు తెలంగాణ పోరాటంలో వారి యొక్క ప్రాణాలను అర్పించినటువంటి గొప్ప చరిత్ర మన తెలంగాణ ప్రాంతానికి ఉన్నది. అలాగే జిల్లాలో మొదటిగా విగ్రహం జోగాపూర్లో మిత్రులు మన జెడ్పీటీసీ నాగం కుమారు గారు వారి ఆధ్వర్యంలో ఆవిష్కరించుకోవడం జరిగింది. దాని తర్వాత మా యూత్ సభ్యులు అందరూ ఆలోచన చేసి మనకు కూడా ఒక పోరాట యోధుని విగ్రహాన్ని మనం విలేలో మిత్రులు అలాగే రజక సోదరులు కూడా ఐలమ్మ విగ్రహాన్ని మరియు కాన్సీరామ్ గారి విగ్రహాన్ని మన బహుజన సోదరులు కూడా అందరం కలిసి ఓపెనింగ్ చేసుకున్నాం. దానికి వెనువెంటనే విగ్రహాలను పెట్టడమే కాదు, వారిని కూడా గౌరవించుకోవడం కూడా ఒక పద్ధతి ఉంటుంది. కొన్ని విగ్రహాలను గ్రామాలలో పెట్టి వాటిని ఎట్టికి వదిలేసడం అది ఒక వారి ఆత్మ వాళ్ళ విఘ్నతగా వదిలేయాలి. కాబట్టి విగ్రహాలను నిలపడమే కాదు, వారిని స్మరించుకోవడం, వారికి అన్ని రకాలుగా సేవ చేసుకున్నప్పుడే ఆ విగ్రహాలకు ఒక విలువ కూడా పెరుగుతుంది. మన యొక్క ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి అన్ని రకాల అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం.